హాయ్ అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను మీ పూజిత. అందరికీ హ్యాపీ శివరాత్రి. ఈ రోజు వీడియో ఏంటంటే, కొంతమంది కొన్ని దోషాలకి కొన్ని మూలికలతో అభిషేకం చేయమని చెప్తుంటారు శివలింగానికి. సో వాళ్ళు అభిషేకం చేయడానికి తెచ్చుకున్న మూలికలని ఎట్టి పరిస్థితుల్లో మీరు మాత్రం తీసుకొని అభిషేకం అయితే చేయకండి. ఎందుకంటే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఒక రోజు నేను టెంపుల్కి వెళ్ళాను అభిషేకం చేయించుకోవడానికి. అది నార్మల్ డేస్, అది కూడా కార్తీక మాసంలో అనుకుంటా బహుశా. అది నాకు అంత ఐడియా లేదు, బట్ ఇది జరిగి 3 ఇయర్స్ అవుతుంది. అయితే కొన్ని మూలికలు తెచ్చుకున్నారు వాళ్ళ దోషం అయితే పరిహారం చేయించుకోవడానికి. వాళ్ళ దానిలో నుండి నేను తీసుకోవడమే నా పొరపాటు అన్నమాట. అక్కడ వాళ్ళు వాళ్ళకి యాక్సిడెంట్ జరగకుండా ఉండడానికి అయితే ఆ మూలికలు ఏవో సంథింగ్ తెచ్చుకున్నారు, వాళ్ళ జాతకంలో ఆ దోషం ఉందని చెప్పేసి అంటే. సో ఆ మూలికలు అనేవి నేను కొన్ని తీసుకున్నాను, తీసుకొని అభిషేకం చేసినాను. మనకు కూడా యూజ్ అవుతది కదా అని చెప్పేసి అనుకొని నేను అభిషేకం చేసుకున్నాను, ఏం కాదు అని చెప్పేసి. కానీ ఆ నెక్స్ట్ డేనే మా హస్బెండ్ కి అయితే యాక్సిడెంట్ అయింది. సో మీరు కూడా వేరే వాళ్ళ దోష పరిహారంకి తెచ్చుకున్న కొన్ని పూజా సామాగ్రిలని ఇలాంటి వాటిని అయితే యూజ్ చేయకండి. ఇది నాకు ప్రత్యక్షంగా అనుభవం అయింది కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అండ్ వన్స్ అగైన్ అందరికీ happy Shivaratri. Thank you for watching.